నమస్కారం మా పిల్లలు. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. కూర్చోమ్మా, కూర్చో. రమ్మా, ఆ పక్క రమ్మా. ఏంటమ్మా, ఏం చదువుతున్నావు? What is your goal? I P S police. Prepare అవుతున్నావా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవన్నీ పెట్టారు. నీలో కూడా ప్రాక్టీస్ చేయాలి. డైరెక్షన్ మైండ్లో అది పెడితే మైండ్ ఎప్పుడు పనిచేయాలి. రమ్మ తీసు
సార్, మేము ముస్తాబు అనే స్కీమ్ ఉంది సార్.
చెప్పమ్మా.
మీ నెయిల్స్ ఒకసారి చూడండి సార్. నెయిల్స్ అంటే nails, next proper uniform, ఐడెంటిటీ కార్డు, ఇవంతా చెక్ చేస్తున్నారు సార్.
కొద్దిగా
ప్రాపర్గా హ్యాండ్ వాష్ అంటే తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకుంటారు సార్. ఇవన్నీ ముస్తాబ్ కార్యక్రమంలో అంటే ముందట్లా కాకుండా ఫీవర్ ఉన్న వాళ్ళు కాకుండా అందరూ వస్తున్నారు సార్ ఇప్పుడు ప్రాపర్గా. అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది.
స్కూల్లో
హ్మ్.
ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది మా దాని మీద?
ఏంటి సార్?
ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది పిల్లల్లో?
ఫుల్గా ఉంది.
ఫుల్గా వచ్చిందా?
హ్మ్. అంటే రోజు ఆ రోజు క్లాస్ లీడర్స్కి ఒకరు ఉంటారు సార్. ఆ రోజు చెక్ చేయడానికి.
ఒకరు ఉంటారు ఒక
ఆ, అంటే రోజుకి ఒక్కొక్క లీడరు.
అచ్చా, కాన్సెప్ట్ మరి పెట్టారు, ఫాలో అవుతున్నారు అందరూ,
Regular sir.
Educate చేయడం.
Head boys hair, next proper uniform, shoes, nails, identity card.
దీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకోవాలంటే ఏం చేయాలమ్మా నీ అభిప్రాయం? పర్సనల్ హైజీనిక్, కమ్యూనిటీ హైజీనిక్, దీని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే ముస్తాబు కింద what is your thought?
మీ ఆలోచన ఏంటి?
ఇంకా స్టార్ట్.
ఎప్పుడు స్టార్ట్ చేశారు మీద?
ఇది కలెక్టర్ ఇచ్చేసారు సార్, ప్రభాకర్ రెడ్డి.
ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎన్ని రోజులైంది?
సెప్టెంబర్ నుంచి సార్.
ఓకే, ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు?
ఆల్మోస్ట్ స్ప్రెడ్ అయింది సార్.
ఇప్పుడు ముందు మాదిరిగా ఈ ఏరియాలో మలేరియా కానీ కంట్రో కంట్రోల్ అయిపోయినాయా?
లేదు నో, వైరల్ వైరల్ ఫీవర్ ఇలాంటివి ఏం లేవు సార్. డాక్టర్స్ కూడా వచ్చి ఇలా అంటే బ్లడ్ టెస్ట్, ఇంకా బ్లడ్ గ్రూపు ఇవన్నీ ఇలాగా రెగ్యులర్ చేస్తారు. రెగ్యులర్ అంటే మంత్ మంత్కి ఇలా చేస్తున్నారు.
స్కూల్స్కే వచ్చిందా, గ్రామాలకు కూడా వెళ్ళిందమ్మా?
హ్మ్.
గ్రామాల్లో కూడా
గ్రామాలకు కూడా వస్తుంది సార్. అంటే గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్ ఇలా ఇస్తున్నారు కదా, వస్తుంది సార్ మంత్ మంత్కి.
ఓకే,
మీరు గుర్తుకొచ్చినప్పటికల్లా టెక్నాలజీ గుర్తొస్తుంది సార్. టెక్నాలజీ గుర్తుకొచ్చినప్పుడు మీరు గుర్తొస్తారు.
Thank you అమ్మా, thank you. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. Drone, aerospace, space technology, aerospace, green energy, next level.
హ్మ్. Google. హ్మ్.
కొద్దిగా వీటికన్నిటికి వెళ్తున్నాం. నెక్స్ట్ మీ ఇరవై ఏళ్లలో మీరు పెద్ద అయ్యే లోపల డిఫరెంట్ లెవెల్కి వెళ్తుంది.
ఓకే.
నువ్వు ఐఏఎస్ కావాలను ఐపీఎస్ కావాలనుకుంటున్నావు కదా, అప్పటికి టెక్నాలజీ కూడా నెక్స్ట్ ఇంకా బాగా మారుతుంది,
Yes sir. ఇంకా మారుతుంది, చేంజ్ అవుతుంది. ఓకే.
ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు రాను రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది.
హ్మ్.
అట్లా ఇంట్రెస్టింగ్ ఫినామినా.
ఇంకా చేంజెస్ కూడా వచ్చేసారు.
ఏమా?
ముందు ముం అంటే ఇప్పుడు తల్లికి వందనం వచ్చిన నుంచి ముందు ఒకరికే ఇంట్లో ఒకరికే ఇచ్చారు కదా సార్.
అవునమ్మా,
ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేస్తున్నారు సార్.
అదేమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మేము త్రీ మెంబర్స్ సార్. ఒక అక్క, ఒక తమ్ముడు.
ముగ్గురికి వచ్చే ముగ్గురికి వచ్చిందమ్మా.
ముగ్గురికి వచ్చింది సార్. Thirty nine thousand.
నీకంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
అక్క ఒకరు ఉంది సార్, ఇక్కడే చదువుతుంది ఫస్ట్ ఇయర్.
First year,
తమ్ముడు సెవెంత్ క్లాస్ సార్ ఇక్కడే.
seventh class.
హ్మ్.
ఇప్పుడు మీకు ఎడ్యుకేషన్లో ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఆ, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్.
మీ ఎడ్యుకేషన్లో ఇంకా ఏం ఇంప్రూవ్ చేయాలి?
ఇంప్రూవ్ అంటే ఇప్పటికీ అన్నీ బాగున్నాయి సార్, చాలా బాగుంది.
ఎడ్యుకేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏ ఏరియాలో ఇంప్రూవ్ కావాలి? ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా? ఫుడ్ కానీ ఈరోజు ఈ ఫుడ్ ఏమైనా నేను వచ్చినా పెట్టారా లేకపోతే ఎవ్రీ డే ఉంటుందా?
ఫుడ్ చాలా బాగుంది సార్. అంటే ఇది ఒకటే ఈరోజు పెట్టారు, మిగతా అన్నీ మెను ముందు కాకుండా ఇప్పుడు చాలా బాగుంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెను చేంజ్ చేసినాము.
అదేమ్మా. ఉమ్. అదేమ్మా. ఇంకేంటమ్మా ఇంకా
ఏంటి సార్?
ఇంకేంటి విశేషాలు?
చిక్కీస్ అంటే డే బై డే ఇస్తారు సార్.
చిక్కీస్
అంటే మండే, వెన్స్డే, ఫ్రైడే మిగతా త్రీ డేస్ రాగి మాల్ట్ ఇస్తారు సార్.
మూడు రోజులు ఇస్తారమ్మా? రాగి మాల్ట్ ఇస్తారు. ఇది దీనివల్ల మీరు బెటర్ అనిపిస్తూ ఉందా?
గర్ల్స్కి చాలా ఇంపార్టెంట్ కదా సార్ ఇది జాంగిరి కాబట్టి.
అని అనీమియా లేకుండా కొంచెం న్యూట్రిషన్ అనేది. ఉమ్.
రక్తహీనత అంటే ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ పర్సెంట్ మన మన్యంలో రక్తహీనత వల్ల ఇచ్చేస్తున్నారు కదా సార్, ప్రాబ్లమ్ ఫేస్ అవుతున్నారు.
ఉమ్.
ఇది తింటే కొంత.
ఉమ్. ఉమ్.
ఇంకా ఎగ్స్ డైలీ ఉంటుంది సార్, ఒక సాటర్డే ఉండదు.
ఏదమ్మా?
ఎగ్స్ డైలీ ఉంటుంది sir, Monday to Friday, only Saturday ఉండదు.
ఇక్కడ వీక్ డేస్ అంతా ఇస్తున్నారా?
ఏంటి సార్?
ఆరు రోజులు ఇస్తున్నారా? Egg is compulsory. వెజిటే వెజిటేరియన్ ఎంత ఇస్తున్నారా? ఒకటి ఇస్తున్నారా, రెండు ఇస్తున్నారా?
ఏంటి సార్?
వెజిటబుల్స్
వెజిటేబుల్స్
కరెక్ట్గా ఇస్తున్నారా? ఎన్ని ఇస్తున్నారు?
ఇస్తున్నారు సార్. వెజిటేబుల్స్ అంటే కూరగాయల పలావు వెన్స్డే ఉంటుంది.
సార్.
ఉమ్.
మిగతా ఇవంతా రైస్ సార్. ఒక ఫ్రైడే ఇంకా పులిహోర పెడతారు సార్.
ఉమ్.
సాటర్డే పాయసం.
ఉమ్. దాల్ కూడా ఇస్తున్నారా?
ఏంటి సార్?
ఇది మరి దాల్ ఇస్తున్నారా? పప్పు అవన్నీ
ఇస్తున్నారు సార్. వన్ వీక్ సరి ఐఎఫ్ఏ టాబ్లెట్స్ ఇస్తున్నారు సార్.
ఏమా అవి కూడా ఇస్తున్నారు.
ఐఎఫ్ఏ టాబ్లెట్స్
మీకు మెడికల్ చెకప్ ఎన్ని ఎన్ని రోజులు ఒకసారి చేస్తున్నారు?
చేస్తున్నారు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి
మంత్ ఒకసారి.
డాక్టర్ వస్తున్నాడు?
వస్తున్నారు సార్, బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు.
తీసుకోమా, మంచి భోజనం చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చిక్కీస్ అన్నీ?
చిక్కీస్ అంతా సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ సార్.
అది ఎక్కడి నుంచి?
టెండరింగ్ అయిపోతుంది సార్, క్వాలిటీ అది వెయిటింగ్ టెండర్ టెండర్ చేసి క్వాలిటీ అంతా మేము చెక్ చేసుకుంటాం, ప్రాపర్ టెండర్ ప్రకారం సార్.
ఉమ్? ఈ చిక్కీలో
సార్
ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుంది కోక్ అయితే? Cocoa
chocolate best sir. I'll come back sir, కొంత హోంవర్క్ చేస్తాను.
అది చేస్తే
అంటే ప్రొక్యూర్మెంట్ ఈజీ, రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి డైరెక్ట్ అమ్మేస్తాం.
ఇప్పుడు చాలామంది కొనేస్తున్నారు.
Correct sir.
దానివల్ల జాగరీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే that will add value, cost ఒకటి
కాఫీ కాఫీ
అయిపోయింది. తిన్నా, టేస్ట్ చేసాం, టేస్ట్ బాగుంది. చిక్కీ టేస్ట్ అయితే చాలా బాగుంది.
సార్ మీరు కొక్కో చూపించారు
ఉమ్, వాళ్ళు
సార్. మీకు మీరు బయలుదేరు నేను బయలుదేరుతాను సార్ వెళ్ళాలి.
ఉమ్. ఓకే అమ్మా, మీరు భోజనం చేసి లేజర్గా. Good, I wish all the best.
Okay sir, thank you sir.
మీ అమ్మాయినమ్మా?
అవును సార్.
ఉమ్. నువ్వేం చేస్తావమ్మా?
House wife sir.
House wife sir.
House వైఫా? ఉమ్.
ఇద్దరు పాపలు, ఒక బాబు సార్.
ఉమ్.
చదువుకుంటానంటుంది. మీ మీ దయ వల్ల హెల్ప్ చేస్తే పిల్ల చదువుకుంటుంది సార్.
బాగా చదువుకోమ్మా, చేస్తాం, అన్నీ చేస్తాం. ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం. బాగా చదువుకోమ్మా. I wish all the best. Okay okay అమ్మా, ఓకే అమ్మా.
Thank you sir. Okay okay sir.
నువ్వేం చదువుతున్నావు?
నేను tenth class sir.
ఎందుకులా బాగా చదువుతున్నావా? ఏమవుతావు?
Engineer,
engineer. A engineer?
civil engineer.
Civil engineer. Good luck.
పక్కన ఇంజనీరింగ్, పక్కన డాక్టర్ అమ్మ.
డాక్టరా? మా ఆరోగ్యం సేఫ్. ఆ? బా- బాగా చదువుతున్నావా? డెఫినెట్గా అవుతావా? డాక్టరే నాకు చెప్పాలి, నువ్వు నువ్వు ఇంజనీర్ అయ్యి చెప్పాలి.
Okay
okay, నువ్వు కొంచెం ఏదైనా ఉంటే చెప్పమ్మా నాకు.
okay sir.
IPS officer కావాలి, మళ్ళా సమాజానికి సేవ చేయాలి.
Okay,
Good luck.
thank you sir.
Okay అమ్మా, నమస్కారం.